తీరే వరకే కోరిక తీరాకంతా బోరిక ఖరు హా అబ్బే బోర్ కాదు బోర్ కాదు అవుంటా హ గొంwidetilde ఉంటయింద కదా నిచ్చరా ఏమన్నారు అబ్బే లిన్ను కాదు లేదు కాదు కలవరింత సరే అచ్చరేగని ఇద్దరు రావట్లేదు కబలు చెప్పు మీరే చెప్పండి గ్రేట్ లవర్ కదా అందరూ నన్ను చూసి జమీందారు అనుకునేవారు నా స్టైలు తీరు అలా ఉండేది చుట్టూ ఎప్పుడు పది మంది అందరి కొద్ది ప్యాన్ లెటర్స్ స్టేట్ క్రికెట్ హీరోని కదా కొద్ది లవ్ లెటర్స్ గ్రీటింగ్స్ సెట్ మినిస్టర్ అనేవారు ఒకసారి ఏమైందో తెలుసా నేను రైల్లో వెళుతున్నా రాత్రి నేను అప్పర్ బెర్తు పక్కన కింద మూడు బెర్తుల మీద ముగ్గురు ముగ్గురు లేడీస్ ఏమైందండి ఒక రాత్రి వేళ చూస్తే ఇద్దరు దిగిపోయారు పక్కన అప్పర్ లో ఒక అమ్మాయి కేరళ టైప్ ఉంది అమ్మ కుట్టి కాదు అలాగే అనుకో ఇంకా సేపు అయ్యాక నా మీద చేయి పడింది చూస్తే కేరళ నీ ఆవులెంత చూస్తే నాకు అవమానకరంగా ఉంది తర్వాత ఏమైందని అడగవే క్యూరియాసిటీ సారీ అండి వెరీ సారీ తర్వాత ఏమైందండి తర్వాత చెప్పేది ఏముంది ఊహించాలి అడిగిందా పిచ్చి పిల్ల బంగారు తల్లి అందుకే నువ్వు నువ్వయ్యావు నీ రూపమే కాదు నీ హృదయం కూడా మహా అందమైంది అమాయక హృదయం మరి నీ సంగతి కనిపిస్తోంది అన్యాయం మోసం అదే నా రొమాన్స్లు సీక్రెట్లు అన్నీ చెప్పేశాను కదా నీ లవ్ స్టోరీస్ నువ్వు చెప్పాలి కదా నాకేం లేవండి ఉంటే కదా చెప్పడానికి ఒకటి రెండు అఫైర్స్ కూడా లేవా ఇంత అందమైన దానివి లేవు మహాప్రభో నేను నమ్మను ఒప్పుకోను నాకున్నవి నేను చెప్పేశాను కదా నీకున్నాయి కాబట్టి నాకు ఉండాలంటారా ఉండాలి కాదు ఉండే ఉంటాయని అంటాను సరే ఒకటి గుర్తొచ్చింది మేమొకసారి సింహాచెలం గుడిలో పెళ్ళికెళ్ళాం ఆ అలా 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 దానికిగా పెళ్ళిలో ఎన్నో రొమాన్సులు సరసాలు లైసెన్స్ లేని శృంగారాలు ఛీ మాకు కూడా డబ్బులు చీఛీ చెప్పు చెప్పు ఏం జరిగింది ఎవరైనా మా బావగాడు బావగా దా దా బాగా చనువుగా మోసు ఏం చేసాడే ఒక ముద్దు అడిగాడు ఆ అడిగాడా తీసుకున్నాడా అడిగాడు అడిగాడని చెప్పా అంటే, ముక్కు ఇచ్చావా తనే ఆ రెండిటికి చాలా పెద్ద తేడా ఉంది ఇవ్వడం అంటే నువ్వు సరే నేను ఒప్పుకొని ఇవ్వడం పుచ్చుకోవడం అంటే నీ ఇష్టం లేకపోయినా నువ్వు ఇవ్వకపోయినా మోసంగానో బలవంతంగానో తీసుకోవడం ముద్దు పెట్టేసుకోవడం అర్థమైందో ఇప్పుడు చెప్పు ఎవడు మీ బావా

నిన్నే ఇస్త వాయనమా పుచ్చుకున్నమ్మ వాయినమా చెప్పు తెలియక నా తండ్రి పరుండేరాపాలేనాయనా ఇదే పడకరా కింద కూర్చొని దొర్లి పడ్డావా పెళ్లి కూతుడు పొర్లించి పొడసోసిందా మీ తాతగారు ఇంతే లేమ్మాదో లేచిపోయిందా పాడు అవే మాటలరా అదేందా లోపలికి కాదు బయటికి వెళ్ళింది కాదు వాకింగ్ అయి ఉంటుంది ఏమో ఫోన్ వచ్చింది గామోసు ప్యాంట్ వేసుకుని పరిగెత్తింది ఎక్కడికమ్మా ఇంత పొద్దున్నే అంటే పోలీస్ థానాక్ అని చెప్పింది

ఎవరో ఒక్కరు మాట్లాడండి ప్లీజ్ రాత్రి సెకండ్ షో మూవీకి వెళ్ళాము అక్కడ కరెంట్ పోయి అరగంట లేట్ అయింది ఆటో ఎక్కి ఆటోలో వస్తుంటే చెప్పండి మమ్మల్ని పట్టుకుని లాడ్జింగ్ వ్యాపారం అని కేసు పెట్టి నమస్తే సార్ నమస్తే నమస్తే ఇది చాలా అన్యాయం తప్పు వీళ్ళంతా కాలేజ్ గర్ల్స్ నా ఫ్రెండ్స్ వదిలేయండి సార్ అందరూ అలాగా అంటారమ్మా రాత్రి ఒంటి గంటకి మొగ్గు లేకుండా ఆటోలో తేడా తిరుగుతేనే తెలీదా అది పొద్దునే ఎస్ఏ గారు జరగదు ఈ లోపల పాపం పరువు పోదా అండి ఉంటే ఎక్కడికి పొద్దున రామా వదలం మీ కూతురు చెల్లెలు ఇలా అన్యాయంగా పాలైతే మీరు ఇలాగే మాట్లాడతారా నాకు కూతురు లేదమ్మా నాకు చెల్లెలు లేదు ఉన్నా అర్ధరాత్రి ఆటోలో తిరగదు హలో మిస్టర్ మాట జాగ్రత్త మర్యాదగా చెప్తే మీ బుర్రకి ఎక్కడల్లా నేను ఎవరు తెలుసా పేపర్ రిపోర్టర్ని మీరు ఫ్యామిలీ గర్ల్స్ ని అన్యాయంగా జైల్లో పెట్టారని పోలీస్ జులుం అన్న హెడ్డింగ్ తో రేపు పొద్దున అన్ని పేపర్లలోనూ ఫోటోలతో సహా వేస్తాను చూస్తారా క్రై ప్లీజ్ పేపర్ లో మీ ఫోటోలు కూడా చూసుకోండి రేపు ఎవరిది

ఏమయ్యా ఇన్ని ఆటం బాంబులను ఒక్కసారి జైల్లో పెట్టావే ఒక్కటి పేలినా మీ పని గల్లంతే బదిలీ కోసం ట్రై చేస్తున్నా ఊరు బదిలీ కావాలి దుమ్ముల గూడెమా కొయ్యల గూడమా అన్నమాన్సా ఒకసారి ఎస్పీ గారికి ఫోన్ కలుపు బదిలే కళ్యాణి డాడీ ఫోన్ చేయి அம்மா என்ன